హలో హాయ్ అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. అసంబంధాల వాక్యాలు ఈ సిరీస్కి స్వాగతం. విషయం ఏంటంటే, పేతురు యేసుని ఎప్పుడు కలుసుకున్నాడు, ఇందులో నిజమెంత? మార్కు సువార్త ఒకటో అధ్యాయం పదహారో వచనం, ఆయన గలిలయ సముద్ర తీరమున వెళ్ళుచుండగా సీమోను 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 సహోదరుడగు అంద్రెయయు సముద్రములో వలలు వేయుట చూసెను, వారు జాలర్లు. యేసు నా వెంబడి రండి, నేను మిమ్మలను మనుషులు పట్టే జాలర్లుగా చేసేదననెను అని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలను విడిచి ఆయనను వెంబడించిరి. అంటే ఇక్కడ సీమోను పేతురు స్వయంగా యేసుని ఇప్పుడే కలుసుకున్నారు. వాళ్ళు అంద్రేయ సీమోను దాంట్లో సముద్రంలో చేపలు పడుతుంటే యేసు వాళ్ళని చూసి రాండి నా వెంబడి రాండి అని చెప్పినాడు. కానీ ఇదే విషయాన్ని యోహాను సువార్త ఒకటో అధ్యాయం నలభై వచనంలో యోహాను మాట విని ఆయనను వెంబడించిన ఇద్దరిలో ఒకడు సీమోను పేతురు పేతురు యొక్క సహోదరుడైన అంద్రెయయు, ఇతడు మొదట తన సహోదరుడైన సీమోను చూసి మేము మెస్సయ్యను కనుగొంటిమి అని అతనితో చెప్పెను. యేసు నొద్దకు అతన్ని తోడుకొని వచ్చెను. చూడండి, మార్కు సువార్తలో ఏమో యేసు డైరెక్ట్గా ఇద్దరిని ఒకటేసారి సముద్రం దగ్గర కలుసుకున్నాడు. యోహాను సువార్త వచ్చేసరికి ఫస్ట్ అంద్రయ్య తెలుసుకొని యేసుని మళ్ళీ పేతురు దగ్గర పోయి చెప్తే పేతురు వచ్చి పేతురు అంద్రయ్య వస్తే అప్పుడు యేసుని చూసిన తర్వాత ఏం చెప్తున్నాడంటే, చూసి చూచి యోహాను కుమారుడవైన సీమోను నీవు కేఫా అనబడదు అని చెప్పాను. కేఫాను మాటకు రాయని అర్థము. యేసు మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాడంట. ఇందులో ఏది నిజం? ఇద్దరు ఒకటే పారిగా కనపడడం నిజమా, లేకుంటే వీడు పోయి వాడిని దొలుకొని వచ్చి చెప్పడం నిజమా? అసంబంధాలంతా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.